Welcome to our channel. రాబోయే 9 నెలలు ఈ రాశుల వారికి అద్భుత యోగము, అఖండ యోగమని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. సంపదనిచ్చే శుక్రుడు జూన్ 29, 2024న మిథున రాశిలో ఉదయించాడు. 2025 సంవత్సరం వరకు ఉన్నత స్థితిలో ఉంటాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి చాలా లాభాలు రాబోతూ ఉన్నాయి. హిందూ మతంలో శుభకార్యాలు నిర్వహించడానికి శుక్రుడు బృహస్పతి ఉదయించిన స్థితిలో ఉండడం వల్ల చాలా ముఖ్యమైనది. గురు శుక్రుడు ఉదయించిన స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే వివాహం, గృహయోగము మొదలైన అన్ని శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. ఏప్రిల్ 29న శుక్రుడు అస్తమించగా మే 9న బృహస్పతి అస్తమించాడు. ఈ కారణంగా మే జూన్ నెలలో వివాహానికి శుభముహూర్తాలు లేవు. మే జూన్ నెలలో పంచాంగం ప్రకారం శుక్రుడు 29వ తేదీ రాత్రి 7:52 మిథున రాశిలో ఉదయించాడు. జ్యోతిష శాస్త్రం శుక్రుడు సంపద, విలాసవంతమైన జీవితము, అందము, వైవాహిక జీవితం, మంచి వైవాహిక జీవితానికి కారకుడు. జాతకంలో శుక్రుని స్థానం బలంగా ఉన్నప్పుడు వ్యక్తి జీవితంలో సుఖాలు, సౌకర్యాలు లోటు ఉండదు. ధనలాభం పొందే అవకాశాలు ఉంటాయి. ఏడాది మొత్తం శుక్రుడు ఉదయించే స్థితిలో ఉన్నాడు. దీనివల్ల రానున్న 9 నెలల పాటు కొన్ని రాశి వారికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది, సంపద వెలివిరుస్తుంది. శుక్రుడు ఉదయించడం వల్ల ఏ రాశి వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. శుక్రుడు ఉదయించడం వల్ల మేషరాశి వారి జీవితంలో సంతోషం కలుగుతుంది. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమనం అవుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యము ఉంటుంది. బంధుత్వాల్లో ఉన్న చేదు తొలగిపోతుంది. అవివాహితులకు వివాహాలు స్థిరపడతాయి. ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. మిథున రాశి వారు. రాబోయే 9 నెలలు మిథున రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. కెరీర్లో పెద్ద మార్పులు ఉంటాయి. మీరు కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి మద్దతు పొందుతారు. విజయం మీ పాదాలను ముద్దాడుతుంది. పనుల్లో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. ప్రతి పనికి ఆశించిన ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధి, అనేక బంగారు అవకాశాలు ఉంటుంది. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు కలుగుతాయి. కన్యారాశి వారు. శుక్రుడు ఉదయించడం వల్ల కన్యారాశి వారి జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కెరీర్లో పురోగతి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. మీరు విద్యాపనిలో గొప్ప విజయాన్ని పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తులు లభిస్తాయి. సంబంధాలు మెరుగుపడతాయి. అన్నదమ్ములతో సత్సంబంధాలు బాగుంటాయి. ఉద్యోగస్తులకి ఇది చాలా అనుకూలమైన సమయము. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయాలను సాధిస్తారు. మకర రాశి వారు. శుక్రుడు ఉదయించడం వల్ల మకర రాశి వారి జీవితంలో సంతోషం మాత్రమే ఉంటుంది. సామాజిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించుకునే అవకాశము ఉంది. ఉద్యోగ వ్యాపారులకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. భూమి ఆస్తులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు భూమి, వాహన ఆనందాన్ని పొందుతారు. భౌతిక సుఖాల్లో జీవితాన్ని గడుపుతారు. ఇంట్లో వాతావరణం సానుకూలంగా ఉంటుంది. కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.